నమస్తే అండి అందరికీ. ఇక్కడైతే రెండు పుంజులు అయితే అమ్మకానికి వచ్చినాయి. ఇది ఎక్కడంటే Telangana state Khammam district. Telangana state Khammam district, Khammam లోకలే. మీరు ఎవరికైనా కావాలనుకుంటే స్వయంగా మీరు ఖమ్మంకి వెళ్తే వాళ్ళ ఫామ్ దగ్గర తీసుకెళ్తారు. లేదంటే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉందని చెప్తున్నారు. రెండు కూడా సేమ్ వయసు, ఒక తల్లి పిల్లలే రెండు కూడా. వీటి ఏజ్ వచ్చేసి ఇప్పుడు 9 మంత్స్, 9 నెలలు వీటి ఏజ్. హైట్ వచ్చేసి 22 ఉన్నది, హైట్ 22 ఉన్నది. ఇంకా వెయిట్ వచ్చేసి 3 కిలోలు ఉన్నది అన్నారు. 10 నెలల వయసు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే పైన వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. రాజిరెడ్డి ఆయన పేరు. రెండు కలిపి 16,000 అన్నారు. రెండింటికి కలిపి ఒకటైనా ఇస్తున్నారు, రెండైనా ఇస్తున్నారు. ఇక ఇది కూడా అమ్మకానికే ఉంది. అది ఇది రెండు కలిపి 16,000 చెప్తున్నారు. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది అని అంటున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామంటున్నారు. రెండు కూడా same age, same height, same weight. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రాజిరెడ్డి గారికి అయితే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. సిన్సియర్గా తీసుకుందాం అనుకుంటే కాల్ చేయండి. ఆ డిస్ప్లే పైన మాత్రం ఫోన్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది.